వీక్షకులకు స్వాగతం అండి. krushi bhava channel. ప్రస్తుతం నేను జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం ఇందువాసి గ్రామంలో విస్తృత పద్ధతిలో గొర్రెలను పెంచుతున్న ఒక రైతును మీకు పరిచయం చేయబోతున్నాను. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ పేరు?
హనుమంతు, ఇందువాసి,
మీ ఊరు? ఇందువాసి, మండలం గట్టు
గట్టు మండలం, గద్వాల జిల్లా, జోగులాంబ.
జిల్లా. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పొట్టేళ్లను సాకుతున్నారు?
అప్పుడు మా తాతలు కొన్నాడు కానీ మా నాయనలు అమ్మేసినారు. అమ్మేసి కేసీఆర్ గొర్రెలు వచ్చిన కానీ మా మట్టే మొదలు చేస్తున్నాము, అట్టే పెంచుతూ ఉన్నాము. కేసీఆర్ గొర్రెలు వచ్చిన కానీ 10 ఏళ్ళు 15 ఏళ్ళు కనుక వస్తుంది.
ఇప్పుడు 10-15 సంవత్సరాల నుంచి మీరు పెంచుతున్నారు.
మేము పెంచుతున్నాం.
అయితే మీకు షెడ్డు లేదు కదా?
షెడ్డు లేదు సార్.
షెడ్డు లేదు. అయితే మీకు ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఇందులో?
ఎలాంటి ఇబ్బందులు అంటే ఇప్పుడు గాలి వర్షం లావుగా అయింది కదా, అదే వర్షం వల్ల గాలి లావు చూపుతుంది, కుంట్లు లావు పడుతున్నవి, అది ప్రాబ్లం మాకు.
వర్షం వల్ల మీరు ఇబ్బందులు పడుతున్నారు.
ఈ వర్షము ఒకటే తీరు తుఫాన్ అంటుకునింది కాబట్టి ఇబ్బంది ఉంది మాకు. అది ఎక్కడంటే ఇట్టే రోళ్ళు పొడుగా, రోళ్ళు పొడుగా అంటే బయలుకి
అంటే ఎక్కడ మేపుతారు మీరు? పచ్చిక బయళ్ళు, రోడ్డు పడుతా. అంటే ఈ మధ్యన ఏవి స్థలాలు ఖాళీ లేవు.
ఖాళీ లేవు. ఖాళీ లేనట్టు అంత పైర్లు చేస్తున్నారు, తక్కువ ఉంది, అట్టే అడ్జస్ట్ చేసుకుంటున్నాం తప్పదు.
అట్లే. అంటే ఇప్పుడు ఒకే చోట కట్టేయడం వల్ల.
ఒక్కో చేటు కొట్టేనికి ఒక్క జీవం రెండు జీవాలు కాదు కదా, తిరగాల్సింది అక్కడ ఇక్కడ పోతేనే బాగుంటాయి.
అవును అవును, పొట్టేళ్ళు అన్నది బయట తిరిగితేనే బాగుంటాయి, బాగుంటాయి.
ఒకటే చోట కట్టేయనికి ఇవి బయటనే తిరిగి బయట మేస్తేనే బాగుంటుంది సార్. లేదంటే మాకు జీవాలు గొబ్బులు వేస్తున్నాయి. ఒకటే ఆపిన దాంట్లో కూడా ఆపేయలేదు, దినం ఒక్కో తాను ఒక్కో తాను వేరే వేరే ఆపుతున్నాం.
ఇప్పుడు పచ్చిక బయళ్ళు లేవు కదా, మీకు వచ్చిన ఇబ్బంది ఏంది? ఇప్పుడు మేపడానికి రోడ్లెంబడి మేపాల్సిందేనా?
ఈ రోళ్ళ కూడా ఏడైనా బీట్లు ఇక్కడ అట్టే మేపుకుంటాము.
మేపుకునాల
ఇంక దినం అట్టే ఆడో నాడు ఏడో నాడు ఆపుతూ ఉన్నాము.
ఆపుతాము. సరే, ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఎక్కువ ఇప్పుడు అవి మట్టి తింటుంటాయి కదా, గడ్డికుండే మట్టి, ఎలాంటి వ్యాధులు వస్తాయి దానికి?
ఇవి ఇది ఎక్కువ మొత్తం ఏరుకునేది అట్టా సౌడు నీళ్ళు అనేది తాగితే సౌడు తింటే ఏరుకుంటవి, వాటికి మందులు అనేవి సిక్కుతున్నవి.
మందులు వేస్తారు. అంటే సౌటి పైన ఆగిన నీళ్లు తాపకూడదు.
మందులు తాపకూడదు.
అంటే చౌడు మీద, చౌడు నేలలో ఉన్న నీళ్లు తాపకూడదు.
మామూలు తాగుతూ ఉంటాం, ఎరుగుతూ ఉంటాం, మనం సూలు చేస్తూ ఉంటాం అంతే.
ఖచ్చితంగా మందులు వాడాల్సిందే.
ఖచ్చితంగా మందులు వాడుకుంటే పని చేయవు అవి.
మీరు వైద్యుల సలహా ఖచ్చితంగా తీసుకోవాలి. వైద్యుల సలహా తీసుకోకపో సొంతంగా వాడకూడదు.
సొంతంలో డాక్టర్ని బట్టి ఆడుతూ ఉన్నాం.
మీ అబ్బాయి మీ పిల్లలు కూడా వస్తుంటారా?
పలాని మా పిల్లవాడు బడికి పోతున్నారు, వీళ్ళు బడి లేదు కాబట్టి ఇప్పుడు వస్తున్నారు అంతే.
మీ అబ్బాయికి దీని మీద ఏమన్నా అనుభవం ఉందా?
ఉంది అనుభవం ఉంది, కానీ ఇక్కడ అనుభవం అంటుకుని దీన్ని తక్కువ బడి చదవాలని అనిపిస్తున్నాము.
బడికి పంపిస్తారు.
మీకేమన్నా ఐడియా ఉందే ఇప్పుడు దీనిపైన? మీ నాన్న నెంబర్ వస్తావు కదా, వస్తావా?
వస్తున్నా.
ఏమేం చేస్తావు?
రోజు వచ్చి ఇది గొర్రెలు కాస్తా.
గొర్రెలు కాస్తావు సెలవులు ఉన్నప్పుడు.
సెలవులు ఉన్నప్పుడు దసరా సెలవులకు దీపాలు చేస్తున్నా.
మీ నాయనకు సాయం చేస్తావు. మందులు ఏమన్నా
మందులు సూదులు చేస్తాం,
సూదులు డాక్టర్లను అడిగి సూదులు చేస్తావు.
డాక్టర్ సూదులు చేస్తాం.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఈనిన పొట్టేళ్లను మగవి అమ్ముతారా లేక
అవును సార్. మగబొట్టు అమ్ముతాం, మా పెంటు అమ్ముతుందిలే, అమ్ముతలేము.
అమ్మవు? అంటే ఎన్ని ఈతలు వేస్తాయి మామూలుగా మన గొర్రెలు?
సంవత్సరంకి 2 ఈతలు ఎంత సార్, 2 ఈతలు సంవత్సరంకి 2 ఈతలు ఎంత ఉన్నాయి సార్.
2 ఈతలు. కొన్ని చోట్ల రెండు రెండు పిల్లలు కూడా ఈంతాయని, 2 పిల్లలు కూడా ఈయన
ఈంతున్నా సార్, మా దాంట్లో కొన్ని ఇన్నవి ఒక 4 ఒక 10 ఒక 5-6 ఇన్నావి ఇప్పటికే. ఇంకా చాలా ఈనలే కాబట్టి ఏటో 10-20 జీవాలు ఈనుతున్నావు అట్ట అమ్మడాలు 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 పిల్లలు అవి.
ఆమడాలు పిల్ల పుడుతుంది. వాటికి ఏమన్నా పాలు ఇబ్బంది అవుతుందా?
పాలు ఇబ్బంది అయితే ఇప్పుడు మనం పిల్లలు అమ్ముకుని ఉంటాం కదా, ఆ పాలు ఆ ఫోటోలు అమ్మిన పిల్లలు దానికి తప్పుకొని అడ్జస్ట్ చేసుకుంటున్నాం.
అమ్మిన దాన్ని దానికి దాపుతాడు, దానికే అడ్జస్ట్ చేసుకుంటారు.
అట్టా ఇప్పుడు
మీరు ఎన్ని నెలల పిల్లను మీరు బయట అమ్ముతారు?
నెల 2 నెలలు, 2 నెలలున్నర, నెలన్నరది పిల్ల ఎట్టటే పాలు బాగుంటే అనుకో నెలన్నర
మీరు ఎన్ని నెలల పిల్లలను జనాలకు అమ్ముతారు?
2 నెలలు దాటినా అమ్ముతాము. 2 నెలలు లోపల బయట 6,000 7,000 కన్నెల్లి అట్టే 6,000 కన్నెలు పైన ఇంకా తక్కువ ఏం లేదు.
ఎంత అమ్ముతారు? 6,000.
6,000 కన్నెల్లి
ఇప్పుడు మీకు ఎన్ని గొర్రెలు ఉన్నాయి? మీకు
ఇప్పుడు 250 ఉంటాయి దీంట్లో.
250 గొర్రెలు ఉన్నాయి.
పిల్ల తల్లి 250 ఉంటాయి. 150 180 జీవాలు ఈనే జీవాలు ఉంటాయి.
150.
150 180 జీవాలు
ఖచ్చితంగా ఒక 90 పిల్ల మేక పొట్టేళ్ళన్న ఈంతే
అమ్ముతున్నాము. ఒక ఎంత లేదనుకున్నా ఏటో ఒక 2-3 లక్షలు, 2 లక్షలు 3 లక్షలు దాటుతుంది.
2 లక్షల రూపాయలు 3 లక్షల రూపాయల పొట్టేలు అమ్ముతారు.
3 లక్షలు అమ్ముతున్నాం.
మీకు అవే లాభం.
అవే లాభం.
ఇంకా దీనివల్ల ఏమో వచ్చేది అంటే ఇప్పుడు రైతు ఆగడు ఏమన్నా డబ్బులు ఇస్తాడు కదా, అది మీకు ఇప్పుడు మామూలుగా రైతులు ఆపుకుంటే ఎండాకాలం ఇస్తారు కదా, అవి ఖర్చులకు సరిపోతాయా మీకు?
దీనివల్ల అంటే ఇంకంతే, ఏమేమి ఇస్తలేరు. ఎండాకాలం ఇస్తున్నారు దినామ 400 ఖర్చులకి, అంటే యా తిండికి, కుక్కలకి. మా కుక్కలు 3 కుక్కలు సాకినాము.
3 కుక్కలు మీకు తోడుగా మీకు ఒక మనిషి.
ఇంకా మంచులు గాసుగాన్ని పెట్టుకున్నాము. వెనక్కి 2,20,000 పెట్టుకొని ఇవన్నీ సంవత్సరంకి భోజనం మంది అంతమంది ఇంకా ఒక్కరికి ఇబ్బంది అవుతుందని ఆ మంచిని పెట్టుకొని పని చేస్తున్నాం.
సంవత్సరానికి 2 లక్షలు భోజనం మీదే, అంత మీదే ఇది చేస్తున్నారు కదా. మీకు షెడ్యూల్లో పెంచుతారు కదా, అది లాభమా ఒకవేళ ఇదిలా?
సార్ షెడ్యూల్లో పెంచింది అంత కొన్ని ఉండవు, బాగా అంత క్లియర్ రావు జీవాలు. అవి తిండి వల్ల వస్తావు కానీ ఇంత ఉన్నంత రావు.
అంటే ఇవే మేలు అంటారా?
ఇవే మేలు. ఇప్పుడు గడ్డకునిందే మేలు.
ఈ గడ్డకున్నది మేలు అంటే దీనికి ఉన్న రోగాలు ఎక్కువ వస్తాయంట,
రోగాలు ఎక్కువ వస్తాయంటే ఇది తిరుగుబడతా కానీ రోగం వస్తే అది తిరగబడదు.
షెడ్డులో ఉన్నది తిరగబడదు అంటారు.
షెడ్యూల్ నింది జల్ది తిరగబడదు.
అంటే ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు? ఇంకా ప్రభుత్వాన్ని అప్పుడు సాయం చేసిండ్రు కదా,
ఏం కోరుకుంటామంటే ఇస్తే మాకు మందులు గిందులు ఇచ్చి బాగా కొద్దిగా సాయం చేస్తే మాకు బాగుంటుంది.
అంటే వైద్యం అందించాలంటారు.
వైద్యం అందిస్తే బాగుంటుంది, అందించాల మాకు.
మీరేం అడగరు, వైద్యం మాత్రం అందించమంటారు. మీరు పశు వైద్యులు.
ఇప్పుడు మనం తేవాలంటే ఇప్పుడు ఒక్క పారి తెస్తే 6,000 7,000 పడుతున్నవి. అట్ట అటు వైద్యాలు అందిస్తే మాకు సహాయం ఉంటుందని
కేసీఆర్ అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు గొర్రెలు మళ్ళీ ప్రారంభించిన.
వచ్చిన ప్రభుత్వం ప్రారంభించినాము.
ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
ఇప్పుడు 250 జీవాలు, పిల్లతలు అన్నీ 300 ఉంటాయి.
300.
300 ఉంటాయి.
300 ఉంటే ఈనే గొర్రెలు ఎన్ని ఉన్నాయి?
ఈయన గొర్రెలు అంటే అన్నీ 200 లోపల బయట ఉంటుంది. అన్ని కొదాలు గిదాలు అన్ని 70, 80, 90 ఎకరాలు ఉంటాయి కొదాలు.
కొదాలు 70.
ఈ 7 కొదాలు
అంటే ఈ సంవత్సరానికి ఎన్ని ఈతలు ఈంతాయి?
2 ఈతలు ఇంతున్నవి, 2 ఈతలు ఇంతున్నవి అందుకోసం.
2 ఈతలు. ఒక్కో ఈతల 2 పిల్లలు కూడా పుడతాయి.
ఒకటి అమ్మడాలు కూడా ఇంతున్నవి. అట్ట మా దాంట్లో 10, 15 గొర్రెలు ఉండవు, లేదా నీకేం లేదు. సంవత్సరానికి 2 ఈతలు జబర్దస్త్ ఇంతాయి. ఒక ఈత ఫోటోలు కానీ, ఒక ఈత కొదాలు కానీ, ఒక్కొక్క గొర్రె కొదాలే ఇంత, ఒక్కొక్క గొర్రె ఫోటోలకు ఇంతది. అట్ట
మీరు పొటేళ్లను మాత్రమే అమ్ముతారా?
పోటేండ్లు మాత్రమే అమ్ముతున్నాము. ఒక నెలన్నర 2 నెలలు పైన మీదనే అమ్ముతున్నాము. నెలన్నర కన్నెలు పైకి
నెలన్నర తర్వాత అమ్మేస్తారు.
నెలన్నర తర్వాత అమ్మేస్తున్నాం.
మీకు సంవత్సరానికి పిల్లల ద్వారా ఇప్పుడు 250 పిల్లలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయంటారు కదా, సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుంది పిల్లల?
పిల్లలు బాగా తాపుకొని బాగా చేసుకుంటే ఇప్పుడు వానకాలం పిల్లలు అంత పెద్దగా ఏం రావు.
రావు.
రేపు యాసకి పిల్ల దొరికితే మాకు బాగా యాసకి ఇంతవి పైర్లు. అప్పుడు పిల్ల బాగుంటాయి, పిల్ల పాలు బాగా తాగి బాగా కండపడితే 6,000, 7,000, 8,000 కాడికి అమ్మినాం ఒక్కో పిల్ల.
ఒక్కో పిల్ల అంటే 2 నెలల పిల్లనే, 2 నెలలు దాటితే పిల్ల.
ఒక్కో పిల్ల 2 నెలలు దాటుతాయి. 2 నెలలు దాటితేనే 8,000 అట్లా పోతాయి.
4 నెలల పిల్ల అయితేనే పెంచుకునే వాళ్ళకు మంచిది అంటారు కదా.
పెంచుకునే వాళ్ళకంటే 4 నెలలు ఏం లేదు, 2 నెలలు దాటి 3 నెలలు పడేవంటే తెస్తే అగ్గు పడతాయి కదా. 4 నెలలు పడితే అనుకో 10,000, 11,000, 12,000 పడతాయి. తెచ్చుకునే తక్కువ అని తెచ్చుకునే 3 నెలలు పిల్లని తెచ్చుకుంటేనే 6,000, 7,000 నెలలు పడుతుంటది.
6,000 7,000 పిల్ల. మీకు ఇప్పుడు వర్షాకాలము పచ్చిక బయళ్ళు లేవు కదా, మీరు ఎక్కడ మేపుతారు?
ఇక్కడ రోళ్ళు పొడుగా గిట్టే ఏడ బీడుని కాడ, బీడుని కాడ ఇప్పుడు అంత పైర్లు పెడుతున్నారు.
వీడున్న దగ్గర.
మొత్తం చాలా ఇబ్బంది ఉంది. ఏమంటే ఈ వర్షాకాలం ఇంత ఇబ్బంది ఉంది కాబట్టి మాకు ప్రభుత్వం దుక్కునెళ్ళి అసలు మాకు విద్య మందులు అనేవి అందిస్తలేరు. ఇవి తెచ్చుకొని పోయాలంటే మాకు చాలా బాధ ఉంది.
మందులు మీకు ప్రధానమైన సమస్య మందులది.
మందులు అందిస్తలేరు అసలు. మాకు మందులు తెచ్చుకున్నప్పుడల్లా 6,000, 7,000 కడిగి పడుతున్నవి. ఈ వానకాలం 2 రోజులు ఫుల్ ఇబ్బంది ఉంది. బాగానే బాగా మందులు గురించి మాకేమన్నా పంపిస్తే ఒకటి లేకుండా ఒకటి సాయం అయితే మాకు బాగుంటుందని కొద్దిగా ఇట్టే పెంచుకుంటే ముందుకు సాగుతూ ఉంటాము.
ప్రభుత్వాన్ని మీరు మందులు కొద్ది వరకు మందులకు సాయం అయితే మీకు
ఇది ఇందుకే మామే అన్ని చేనులు ఇప్పుడు చేనులు కాపుకునే ఒక్కరో రూపాయి ఇస్తలేరు, ఒక్క ఇస్తలేరు. ఊకి ఆడ బయలు ఉంటే ఆడ ఇప్పుడు 6వ నెల వచ్చావంటే అయిపోయి ఒక్కసారి ఊకే ఆపుతున్నాము. ఒకరు
అంటే జూన్ నెల నుంచి పంటలు వేస్తారు కాబట్టి ఎవరు రైతులు ఆపుకుంటే డబ్బులు ఇయ్యరు,
పంటలు వేస్తున్న డబ్బులు ఇస్తలేరు అసలు. బీడి నీళ్ళు ఉంటాయి, బీళ్ళు లేకుండా అసలుగా మా చేయి డబ్బుతోనే మేము కథ నడుపుకుంటున్నాము.
అంటే బీళ్ళు ఉంటాయి ఇంకా.
మేము సద్దులు తెచ్చుకునేకి, వంట వండుకుని మా బండ్లు పెట్రోల్ ఖర్చు మాకంతా మస్తు ఉంటున్నాయి. ఇప్పుడు వెనక 2,20,000 పెట్టి ఇది పెట్టుకున్నాము. ఏడు ఎవరినెవరిని సాయం పెట్టుకునేప్పుడు మాకు ఒక్కొక్కరికి అయ్యదు కాబట్టి ఇన్ని జీవాలు ఒక్కొక్కరికి కాబట్టి కష్టమని ఎన్నని పెట్టుకున్నాము.
అంటే ఎవరినో ఒకరిని సహాయకుని పెట్టుకోవాలి, కష్టం.
పెట్టే జీవాలకి ఇట్లా 2,20,000 పెట్టుకున్నప్పుడు ఇక్కడ గాసగాని కంటే పెడతావా, ఇట్లా మందుల కంటే పెట్టుకుంటావా, ఇట్లా మొత్తం బండ్లకి పెట్రోల్ కంటే తెచ్చుకుంటావా? ఈ నెలకు 2 మాటలు 3 మాటలు పోయికుంటే గాలి పోసి మొత్తం ఇబ్బంది అవుతుంది మాకు జీవాలు వర్షాకాలం.
వర్షాకాలం. ఇప్పుడు వర్షాకాలం ముఖ్యంగా మీరు ఏదైనా నీళ్లు తాగితే వస్తాయి అంటారు కదా.
సౌడు నీళ్ళు, సౌడు లానా దీన్ని సౌడు దీన్ని సౌడు నీళ్ళు తాగితే అనుకో గొర్రె ఏరుకొని సౌడు తిన్నింటుకుని గాలి కూడా ఎక్కువ చూస్తుంది.
సౌడు మట్టి తింటే గాలి ఎక్కువ, దానికి మీరు ఏం చేస్తారు మరి గాలి కుంటే?
మట్టి అవి సూదులు ఎలి అని ఇంజక్షన్లు చిక్కుతాయి. ఒక్క ఇంజక్షన్ 700 800 పడుతున్నాయి 100 ml.
అది ప్రధాన సమస్య మీకు, దాన్ని ప్రభుత్వం అందియాల అంటారు.
అవి ప్రధాన సమస్య. ప్రభుత్వం మాకు అట్లా ఇస్తే ఏదో మాకు ఒకటి లేకుండా ఒకటి సాయం వస్తుంది కాబట్టి సాయం అయితే మాకు ఏదో బాగుంటుంది, ఏదో గవర్నమెంట్ ఇస్తారని మేము ఇంకా ముందుకు సాగుతూ ఉంటాము.
అవును, కొద్ది వరకు సాయము.
అయితే ఏమి ఒక్కటి అందించలేదు అనుకున్నప్పుడు అసలుగా మాకు ఇబ్బంది అవుతుంది. అంత ప్రభుత్వం కొద్ది మందులను మాకు ఇంత సాయం చేస్తే బాగుంటుందని.
సరే, ఇప్పుడు మీకు రక్షణ ఎట్లా? మీరు ఇంత బయలుగా ఉండరు కదా, రాత్రి కుక్కలు కానీ
రైతులు మాకు 3 కుక్కలు ఉన్నాయి, 3 కుక్కలు చాకినాము.
కుక్కలు మీ వెంటే ఉంటాయి.
కుక్కలు మా వద్దే మా పక్కలే పండుతా మమ్మల్ని నడిచి ముందుకే ఫాలో అవుతలేవు. ఇంకా
ఇప్పుడు 250 గొర్రెలకు గాను మీకు సంవత్సరానికి 3 లక్షల ఆదాయం వస్తుంది.
3 లక్షలు 3 లక్షలు 2,50,000 3 లక్షలను ఆదాయం.
ఓకే, ఇప్పుడు ఈ పైరు అయిపోయిన తర్వాత మీరు మేపుకుంటారు కదా, చేను లాపితే డబ్బులు వస్తాయి కదా మీకు,
ఇప్పుడు పైరు అయిపోయినాక డబ్బులు ఇస్తారు. అప్పుడు ఒక్కరోజు కాపితే 400 500 ఇచ్చే మరోజు ఇస్తారు, లేకున్న మరోజు లేదు.
మీకు ఎంత వస్తుంది? ఊరికే ఆపుతారు, ఊరికే ఆపుతారు అంటే మామూలుగా ఖర్చులు ఇస్తారు, తిండి ఖర్చు.
అప్పుడుకున్న అంతే, ఊకిరే ఆపుతున్నాం. మామూలు ఖర్చులు తిండి ఖర్చులు ఇస్తారు అంతే.
మీకు అప్పుడేం ఆదాయం రాదా?
అప్పుడు ఏం ఆదాయం ఏమి లేదు, వస్తుంది.
అంటే వస్తుంది కదా ఎండాకాలం అంటే పిల్లలు బాగుంటాయంటారా?
పిల్లలు మాకు ఎట్టంటే గొర్రె పిల్లలు బాగా తాపుకొని బాగా చేనులు మేసి గొర్రె పాలు బాగుంటాయి కాబట్టి బాగా ఉంటే అప్పుడు పిల్లల రేటు ఫోటోలు చేతికొచ్చి బాగా అమ్ముకుంటున్నాం అంతే.
పొట్టేళ్ళు పిల్ల బాగా చేతికి వస్తుంది, అప్పుడు చేతికి వచ్చి బాగా అమ్ముకుంటారు.
బాగా అమ్ముకొని బాగా చేస్తున్నాం.
అంటే మీకు సమస్య అయితే ప్రధాన సమస్య వర్షాకాలము, ప్రభుత్వం సాయం చేయాలని అడుగుతున్నారు.
మందుల ప్రాబ్లం వర్షాకాలం మాకు మందులు కోరుతున్నాము.
అంతే.
మళ్ళీ కలుస్తాం.
మళ్ళీ కలుస్తాము.
మీ విలువైన సమయం మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ ధన్యవాదాలు.
ఇప్పుడు ఈ రైతు చెప్పిన విషయం ఏంటంటే, గొర్రెలు కాపర్లు ఎవరైతే ఉన్నారో పశువులు గొర్రెల కాపర్లకు మాకు ఎలాంటి సహాయం నాకు అక్కర్లేదు, కేవలం వైద్య సహాయం అందించమని మాత్రమే అర్థించాడు. అంటే వాళ్ళ డిమాండ్లో అర్థం ఉంది. వాళ్ళు ఎక్కడ బయటికి వెళ్ళరు, వాళ్ళు కుటుంబ సభ్యులంతా కలిసి కూడా వాళ్ళు గొర్రెలు మేపడానికి వెళతారు. వాళ్ళు బయట తిరిగే అవకాశం వాళ్ళకు ఉండదు. కాబట్టి మాకు ఏ రకంగానైనా వైద్యం అందించమని మాత్రమే అడుగుతున్నాడు. ఆ రైతు అడిగిన దాంట్లో న్యాయం ఉంది. ప్రభుత్వ పశు వైద్యాధికారులు స్పందించి ఈ గొర్రెల కాపర్లకు వీలైనంత వరకు వాళ్లకు వైద్యం అందేలా చూస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను. ఇట్లు మీ రాజశేఖర్, krushi bhava channel.